విద్యార్థులు పదవ తరగతి నూతన వాచకంలోని ఉన్నటువంటి గద్య భాగం రచయితల గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ముందుగా బతుకు గంప పాఠ్యాంశ రచయిత్రిని గురించి రాయండి. దీనికి జవాబు బతుకు గంప పాఠ్యాంశ రచయిత్రి శ్రీమతి మూలింటి చంద్రకళ. పంతొమ్మిది వందల అరవై తొమ్మిది రెండు వేల నాలుగు మధ్య కాలానికి చెందిన కథా రచయిత్రి. భర్త రామకృష్ణ గారి సహకారంతో కథలు, కథానికలు రాశారు. ఒక ప్రయాణము, బతుకు గంప, ఒక రైతు కథ వీరి ప్రముఖ రచనలు. భానుమతి రామకృష్ణ గారి అత్తగారి కథలు, మునిమాణిక్యం నరసింహారావు గారి కాంతం కథలకు రేడియో ప్రసంగ వ్యాఖ్యలు చేశారు. నిరుపేదల జీవిత వాస్తవాలను కథావస్తువుగా తీసుకొని రచనలు చేశారు. ఇక తర్వాతి ప్రశ్న, ఉపన్యాస కళ పాఠ్యాంశ రచయితని గురించి రాయండి. దీనికి జవాబు ఉపన్యాస కళ అనే పాఠ్యాంశాన్ని శ్రీమతి వాసిరెడ్డి సీతాదేవి గారు రచించారు. ఈమె పంతొమ్మిది వందల ముప్పై మూడు నుంచి రెండు వేల ఏడు మధ్యకాలానికి చెందినవారు. ముప్పై తొమ్మిది నవలలు, వందకి పైగా కథలు రాశారు. ఈమె నవలలు దూరదర్శన్లో సీరియల్గాను సినిమాలుగాను వచ్చాయి. జవహర్ బాల్ భవన్ డైరెక్టర్గా పనిచేశారు. ఐదు సార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారము అందుకున్నారు. ఈమెను ఆంధ్ర పెర్బ్లక్ అని పిలుస్తారు. తర్వాత ప్రశ్న, చేజారిన బాల్యం పాఠ్యాంశ రచయితను గురించి రాయండి. దీనికి జవాబు చేజారిన బాల్యం అనే పాఠ్యాంశాన్ని శీలా వీర్రాజు గారు రచించారు. వీరు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది రెండు వేల ఇరవై రెండు మధ్య కాలానికి చెందినవారు. సమాధి, మబ్బు తెరలు, రంగుటద్దాలు, ఊరు వీడ్కోలు చెప్పింది, మనస్సులో కుంచే మొదలైన కథా సంపుటాలు, కొడిగట్టిన సూర్యుడు, కిటికీ కన్ను, ఎర్ర డబ్బా రైలు, పడుగు పేకల మధ్య జీవితము మొదలైన కవితా సంపుటాలు, మైనా, కరుణించని దేవత, వెలుగురేఖలు మొదలైన నవలలు రాశారు. రచయితగా, చిత్రకారుడిగా తనదైన ముద్ర వేశారు. వీరి మైనా నవలకు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ పురస్కారము లభించింది.
తర్వాత ప్రశ్న, జీవని పాఠాన్ని రాసిన రచయిత గురించి రాయండి. దీనికి జవాబు, జీవని పాఠాన్ని డాక్టర్ వి చంద్రశేఖరరావు గారు రచించారు. వీరు పంతొమ్మిది వందల యాభై తొమ్మిది రెండు వేల పదిహేడు మధ్య కాలానికి చెందినవారు. జీవని, మాయాలాంతరు, ద్రోహవృక్షము, లెనిన్ ప్లేస్ మొదలైన కథా సంపుటాలు, నల్ల మిరియము చెట్టు, ఐదు హంసలు, ఆకుపచ్చని దేశము నవలలు వీరు రచించారు. వీరి జీవని కథ నాటకంగా రూపొంది పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆకాశవాణిలో ప్రసారమై జాతీయ స్థాయిలో ఉత్తమ నాటకంగా బహుమతి పొందింది. తర్వాత కన్యాశుల్కం నాటకాన్ని రాసిన రచయిత గురించి రాయండి. దీనికి జవాబు, కన్యాశుల్కం నాటకాన్ని గురజాడ అప్పారావు గారు రచించారు. క్రీస్తు శకం పద్దెనిమిది వందల అరవై రెండు పంతొమ్మిది వందల పదిహేను మధ్యకాలానికి చెందినవారు. కన్యాశుల్కంతో పాటు కొండుబట్టీయము, బిల్హనీయము అనే అసంపూర్ణ నాటకాలు, ముత్యాల సరాలు అనే కవితా సంపుటి, దిద్దుబాటు, పెద్ద మసీదు, మీ పేరేమిటి, సంస్కర్త హృదయము, మెటిల్డా అనే కథలు రాశారు. వీరి దిద్దుబాటు తెలుగులో వచ్చిన మొట్టమొదటి కథానిక. కన్యాశుల్కం నాటకంలో ఆనాటి సామాజిక స్థితిగతులను కళ్లకు కట్టినట్లుగా చూపించారు. తరువాత సూక్తి సుధా పాఠాన్ని రాసిన రచయిత గురించి రాయండి. దీనికి జవాబు, సూక్తి సుధా అనే పాఠాన్ని ఎస్ గంగప్ప గారు రచించారు. వీరి పూర్తి పేరు శ్రీ రామప్ప గారి గంగప్ప. పంతొమ్మిది వందల ముప్పై ఆరు రెండు వేల ఇరవై రెండు మధ్య కాలానికి చెందినవారు. సాహిత్య సుధా, సాహిత్యానుశీలన, తెలుగులో పదకవిత, క్షేత్రయ పద సాహిత్యము, అన్నమాచార్యులు, ఇతర ప్రముఖ వాగ్గేయకారుల తులనాత్మక అధ్యయనము, జాతికి ప్రతిబింబం, జానపద సాహిత్యం మొదలైన వందకు పైగా గ్రంథాలు రాశారు. రెండుసార్లు ఆంధ్రప్రదేశ్ సాహిత్య అకాడమీ అవార్డును పొందారు.